నేను అవసరం లేదు అని చెప్పి బుచ్చయ్య చౌదరి చెప్పినా సీనియారిటీ ప్రకారం మీరే ఉండాలని చెప్పారు. ఈ 2 రోజులు నేను నటించాల్సి ఉంటుంది అని చెప్పిన కామెంట్కి ఏం చెప్తారు మీరు?
నేను చెప్పింది ఏంటంటే మేడం, ప్రజాక్షేత్రంలో ఖచ్చితంగా ఆయన ప్రజానాయకుడిగా రావాలి. ఆయనకి ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి ఏ విధంగా ఆ రోజు వచ్చి ప్రమాణ స్వీకారం చేస్తారా? అందరితో పాటు గతంలోగా ప్రతిపక్ష నాయకులు లేకపోతే అధికార పక్షం కలిపి స్పీకర్ గారిని తీసుకెళ్లి కుర్చీలో కూర్చొని పెట్టే సీన్లు మనం చూస్తాం లేదంటే ప్రజలు ఆసక్తికరంగా చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి ఈ చర్చ జరుగుతుంది మేడం. లేకపోతే ఈ చర్చ లేదు లేకపోతే ఖచ్చితంగా మేడం. కనుక ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రం నుంచి అత్యధిక నిధులు సేకరిస్తారని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా కేంద్రం కూడా సహకరిస్తుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం మేడం. ఎందుకంటే నాలుగోసారి chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా మరి ఏ విధమైనటువంటి పరిపాలన ఇస్తారని చెప్పేసి కూడా ప్రజలు ఎదురు చూస్తున్నారు మేడం. ఎందుకంటే అప్పుల ఊబిలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని
సత్యనారాయణ గారు, స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి. తల్లికి వందనం, తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 రూపాయలు చొప్పున, ముగ్గురు పిల్లలుంటే 45,000.
ఇంత హామీ ఇచ్చారు కాబట్టి. అవును మేడం,
ఎప్పుడు ఒకే టర్నా? గత ప్రభుత్వం సింగిల్ టర్న్ లో ఇచ్చింది పేమెంట్.
అది కూడా మేడం. అందుకే మేడం నేను ఎక్కడైతే చెప్తున్నా, మేము గతంలో కూడా ఇదే వాదించే వాళ్ళం. ఒక్కొక్క కుటుంబంలో ఒక ముగ్గురు పిల్లలు ఉంటే ఒక
మీరు ఇవ్వడానికి నిధుల సమీకరణ ఏ విధంగా అనేది ఇప్పుడు ఆల్రెడీ అప్పులు చేస్తున్నారు, ఉన్న ఆస్తులను తనఖా పెట్టి తెచ్చేశారు, ఇంకా హోప్ లేదు.
కాదు
కానీ ఏ విధంగా సంక్షేమ పథకాలు అమలు ఇప్పటికిప్పుడే మీకు పరిశ్రమలు వచ్చి ఇప్పటికిప్పుడే డెవలప్మెంట్ అనేది జరగదు కదా, కాస్త సమయం పడుతుంది.
కేంద్ర
ఈ 1 year లో మీరు ఇచ్చినటువంటి హామీలు ఏ విధంగా అమలు చేస్తారు?
ఖచ్చితంగా సమయం అయితే పడుతుంది మేడం. ఖచ్చితంగా ఈ హామీలన్నీ కూడా chandrababu నాయుడు గారి నేతృత్వంలో, కూటమి నేతృత్వంలో ఖచ్చితంగా అమలు జరుగుతాయి మేడం. ఎందుకంటే మేము వాదించినటువంటి, మేము అధికారంలోకి వచ్చినటువంటి తీరు కూడా అదే కదా మేడం. తల్లి ఒక కుటుంబంలో ముగ్గురు పిల్లలు ఉంటే ఒక పిల్లాడికి ఇస్తే తద్వారా పిల్లల యొక్క పరిస్థితి ఏంటని మేము వాదించాం. మరి అదే సందర్భంలో
నిధుల సమీకరణ ఏ విధంగా కేంద్రంతో ఒప్పించి ఏదైనా తీసుకొస్తారా నిధులు అనేది? ఇంకా వేరే ఆప్షన్ అయితే లేదు.
ఖచ్చితంగా మేడం,
అప్పులు కూడా ఎక్కువగా ఉన్నాయని చెప్పి మీరే చెప్పారు, FRBM limit కూడా దాటిపోయిందని చెప్పి ప్రతిపక్ష హోదాలో మీరు చెప్పినటువంటి మాటలే. శ్రీలంక అయిపోయింది, పాకిస్తాన్ అయిపోయిందని.
ఖచ్చితంగా సహాయంతో, కేంద్రం యొక్క సహాయంతో ప్రత్యేక, ఇందాక మీరు అన్నారు ప్రత్యేక ప్యాకేజీ, మీ ర్యాంకింగ్లో అన్నారు ప్రత్యేక ప్యాకేజీ గురించి మనం వచ్చినటువంటి నిధులు మనం ఏ విధంగా చేశారు, లేకపోతే ప్రత్యేక హోదా గురించి గతంలో మాట్లాడలేదు కదా, మరి దాని గురించి ఎటువంటి పరిస్థితి అని చెప్పేసి మీరు ఇందాక ప్రస్తావించినటువంటి విషయాలు ఏదైతే ఖచ్చితంగా మేడం అన్ని కూడా మనం కొంచెం టైం కావాల్సినటువంటి పరిస్థితి ఉంది మేడం. ఎందుకంటే 2-3 నెలల్లో ఇవన్నీ కూడా చక్కబడి సక్రమైనటువంటి పరిపాలన, గాడి పట్టాలు తప్పినటువంటి ఈ పరిపాలన అంతా కూడా పట్టాల మీదకి వచ్చి ఖచ్చితంగా ఒక సక్రమైనటువంటి అనుభవజ్ఞమైన నాయకుడి కోసం ఎదురు చూశారు ప్రజలు.
నిన్న హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత ఒక కామెంట్ చేస్తున్నారు, ప్రమాణ బాధ్యతలు స్వీకరించిన తర్వాత తన ఛాంబర్లో ఎవరైతే అధికారులు ఉంటారో ఒకవేళ పార్టీ కొమ్ము కాసే వాళ్ళు ఉంటే వెళ్ళిపోవచ్చు, పనిచేసే వాళ్ళని తెచ్చుకుంటాము అని. గతంలో ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు మీ పార్టీ నాయకులు లీడర్తో సహా ఏం చేస్తున్నారు చూడండి, నెక్స్ట్ వచ్చేది మేమే, గుర్తుపెట్టుకోండి అని చెప్పినటువంటి కామెంట్ జనసేన అధినేత కావచ్చు, టీడీపీ అధినేత కావచ్చు, ఇద్దరు నాయకులు కూడా నెక్స్ట్ వచ్చి పవర్లోకి వచ్చేది మేమే కాబట్టి తస్మాత్ జాగ్రత్త, ఏదైనా పని చేసినప్పుడు చూసుకొని జాగ్రత్తగా పనిచేయండి, మళ్ళీ మేమే మా దగ్గరికి రావాల్సి వస్తుందని. సో ఆ విధంగా ఏదైనా ముందుకెళ్తున్నారా? అడే ఆ ప్రాసెస్ కూడా జరుగుతున్నట్టు తెలుస్తుంది.
ఖచ్చితంగా అదే కదా మేడం. ఎందుకంటే ఎవరైతే వైసీపీ విధేయులుగా పనిచేశారో వాళ్ళ